Divyadarshini news కి స్వాగతం. నేను మీ సునీత. విజయనగరం జిల్లా కేంద్రంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు బుధవారం యువత పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా కంటోన్మెంట్ మున్సిపల్ పార్క్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి నివాళులు అర్పించిన అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం యువత పోరుబాట కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అక్కడ జరిగిన సభలో వైసీపీ నేతలు ప్రసంగించారు. అనంతరం జిల్లా కలెక్టర్కు నాయకులంతా కలిసి వెళ్లి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జి మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. వందలాదిగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత పాల్గొని యువత పోరు కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల్లో అబద్దాలు హామీలు చెప్పి యువతను, నిరుద్యోగులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మోసం చేశారన్నారు. అందరికీ విద్య అంబేద్కర్ ఆశయమని మనస్ఫూర్తితో అందరికీ విద్య అందించాలన్న లక్ష్యంతో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టారని అన్నారు. వైఎస్ఆర్ ఆశయాల మేరకు ఆయన తనయుడు వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడమే కాక విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు అమలు చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మాయమాటలు చెప్పి ఎల్లో మీడియా సహకారంతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం హామీలను గాలికి వదిలేసిందన్నారు. చంద్రబాబు నాయుడు నేటికి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేదని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు అని ప్రశ్నించారు. తొమ్మిది నెలలుగా అధికారంలో ఉన్నా చేసింది సున్నా అని శ్రీనివాసరావు ఆక్షేపించారు. ఫీజు రియంబర్స్మెంట్ లేక విద్యార్థులకు టీసీలు ఇచ్చి పంపుతామని యాజమాన్యాలు బెదిరిస్తున్నాయన్నారు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదన్నారు. ఈ పథకాలు అమలు చేయడానికి కావలసిన నిధులు ప్రస్తావన బడ్జెట్లో లేదన్నారు. బాబు వస్తే జాబు అన్నారు. నిరుద్యోగులకు ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదన్నారు. ఇక నిరుద్యోగులకు భృతి ఊసే లేదన్నారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రజలకు మేలు చేయాలన్నారు. వైసీపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం మెడలు వంచి హామీలు అమలు చేసే విధంగా పోరాటం ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు. ఇచ్చిన హామీలు నెరవేరక యువత, నిరుద్యోగులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా పథకాల అమలుకు బడ్జెట్లో నిధులను పెంచి అమలు చేయాలన్నారు. ప్రభుత్వం హామీలు అమలు చేసే వరకు ప్రజల పక్షాన తమ పోరాటం కొనసాగుతుందని పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, మాజీ ఎమ్మెల్యేలు బడుగొండ అప్పలనాయుడు, సంబంగి వెంకటచిన అప్పలనాయుడు, కడుబంగ శ్రీనివాసరావు, కోలగట్ల వీరభద్రస్వామి, గరివిడి జెడ్పీటీసీ సభ్యులు వాకాడ శ్రీనివాసరావు, విజయనగరం జిల్లా పరిషత్ పూర్వ అధ్యక్షురాలు శోభా స్వాతిరాణి, మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతి, పార్టీ నాయకులు నెక్కల నాయుడుబాబు, తలే రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
యువత పోరు అనే ఒక నినాదంతో గౌరవనీయులు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక యువతకి రాష్ట్రంలో మోసం జరిగింది, నిరుద్యోగులకు మోసం జరిగింది అని ఒక నినాదం ఇస్తే ఈ రోజు వేలాది మంది యువత ఇవాళ రోడ్డున పడి ఈ ప్రభుత్వం తొమ్మిది నెలలు ఎన్ని రకాలైన మోసాలు చేసినా యువతకి ఏ రకమైన పేద విద్యార్థులకి ఏ రకమైన మోసం చేసిందో ఈ రోజు నినదించడానికి ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలని మెడపచ్చి అమలు చేయడానికి ఈ రోజు రోడ్లెక్కి నిరసన తెలియజేస్తున్న ఈ ప్రభుత్వానికి విచ్చేసిన నా యువత అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ఈ ఎన్నికల్లో అత్యధికమైన మోసాలు చెప్పి మాయ మాటలు చెప్పి మీకున్న ఎల్లో మీడియా ద్వారా ప్రజలను మభ్యపరిచి మీరు ఎన్నికల్లో ఓట్లు దండుకున్నారు, పదవులు సంపాదించారు. మీ హామీలు చూస్తే కొండలు, మీరు చెప్పే మాటలు చూస్తే ఇవాళ ఏ కార్యక్రమాలు లేక ఇవాళ మీరు సుమారుగా మీ అందరికీ తెలుసు, ఆనాడు పేదవాడు చదువుకోవాలి, పేదవాడికి రాష్ట్ర ప్రభుత్వమే విద్యను అందించాలి. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మాటలు చెప్పారో ఈ దేశంలో ప్రభుత్వానికి పేద ప్రజల కోసం చదువు కోసం ప్రభుత్వాలే పెట్టుబడి పెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఆ చదువే ఆస్తి అని చెప్పిన ఒక ఆలోచనతో నినాదంతో ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఈ రాష్ట్రంలో అనేక మంది ఇంజనీర్లు తయారు చేసి, అనేక మంది సైంటిస్టులు తయారు చేసి, అనేక మంది డాక్టర్లు తయారు చేసి ప్రతి కుటుంబంలో పేదవాడు నా కొడుకు కూడా ఇంజనీర్ అవుతున్నాడు, నా కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుతుంది అని చెప్పుకునే ధైర్యంగా ఈరోజు చేస్తే మీరు వచ్చి మళ్ళీ ప్రభుత్వాలు నడిచారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తనయుడు వచ్చాడు. సుమారు ప్రతి సంవత్సరం కూడా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ఒక్క ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి ప్రతి సంవత్సరం కూడా ఈ రాష్ట్రంలో చదువుకుంటున్న తొంభై మూడు శాతం మంది విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ఇచ్చి ఏ తల్లి తండ్రి కూడా నా కుర్రవాడి చదువుకోవడానికి నేను ఇబ్బంది పడక్కర్లేదు, నేను అప్పు చేయక్కర్లేదు, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారని చెప్పి ఆనాడు చేస్తే ఈనాడు మళ్ళీ ఎక్కడ కూడా ఫీజు రింబర్స్ పడుకోలేక ఇవాళ మేనేజ్మెంట్లో టీసీలు ఇచ్చి మీ పిల్లలకి ఫీజులు కడితేనే మీ చదువులు, లేదంటే ఈ ప్రభుత్వం చదివించదని చెప్తే ఇవాళ అసెంబ్లీ వేదికగా కానీ ఎక్కడా చూస్తే మాట్లాడుతున్నారు మాయ మాటలు. మీరు గత ప్రభుత్వం అలా చేశారు, గత ప్రభుత్వం ఇలా చేశారని చెప్తున్నారు. కానీ ఈ తొమ్మిది నెలల కాలంగా ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి కావాల్సిన సుమారు నాలుగు వేల కోట్ల పైచిలుక ఈ ఒక్క రూపాయి కూడా మీరు ఇవాళ కేటాయించలేని పరిస్థితి ఉంది. ఇవాళ కొత్తగా బడ్జెట్ లో తీసుకుంటే సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు దీనికి కావాల్సి వస్తే ఎక్కడా కూడా మీరు నిధులు సుమారు అరకొర నిధులు ఇచ్చి ఇవాళ పేద విద్యార్థుల కోసం మీరు పొట్టలు కొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ అదే కాదు, నిరుద్యోగులందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పారు, అమ్మ బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, లేదంటే ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. ఎక్కడొచ్చింది నిరుద్యోగ భృతి? వచ్చిందా అని అడుగుతున్నాను. ఎక్కడైనా వచ్చిందా? ఒక్కరికి లేదు. రెండో సంవత్సరం వచ్చింది, బడ్జెట్ లో లేదు, కానీ ఎక్కడ మాట్లాడరు. ఎన్నికల హామీలు అంటే టీవీ చూసి భయం వేస్తుంది భయం వేస్తుంది అంటారు. ఎన్నికల్లో ఓట్లు అడిగినప్పుడు మాత్రం పదవులు కావాలా, అధికారం కావాలా, డబ్బు కావాలా, ఇలాంటి ఆలోచనలు చేసిన మీరు ఇవాళ ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా దురదృష్టకరం అని చెప్పి మళ్ళీ తెలియజేస్తూ, ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ పథకంలో సుమారు అది కానీ లేదు, ఏదైతే ఇవాళ విద్యార్థులకు నిరుద్యోగ భృతి అన్నారో సుమారుగా ప్రతి ఒక్కరికి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో సుమారు విద్యార్థులందరికీ కూడా నిరుద్యోగులకి ఈ ప్రభుత్వం బకాయి పడింది. గత సంవత్సరం ముప్పై ఆరు వేలు, ఈ సంవత్సరంలో బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా మీరు పెట్టలేదు. ఈ సంవత్సరం ముప్పై ఆరు వేలు తీసుకుంటే సుమారు డెబ్బై రెండు వేలు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ ప్రభుత్వం బకాయి పడి ఉంది. దాని గురించి మాటలు లేవు. ఇక మూడో తీసుకుంటే మీ అందరికీ తెలుసు, ప్రతి పేదవాడి ఇంట్లో కూడా ఇవాళ చదువుకుంటే డాక్టర్ అవ్వాలని చెప్పి ఆనాడు విజయనగరం అమ్మవారి సాక్షిగా నడిబొడ్డులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ విజయనగరానికి అనేక మంది పెద్దలు పరిపాలించారు, అనేక మంది ప్రభుత్వాలు చెప్పాయి. ఈ ప్రభుత్వానికి మెడికల్ కళాశాల ఇవ్వలేదంటే ఇవాళ విజయనగరంలో ప్రభుత్వ వైద్య కళాశాల స్థాపించి గత సంవత్సరంలో అడ్మిషన్లు స్థాపించి ఇవాళ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఐదు కళాశాలలు స్థాపిస్తే అందులో మొట్టమొదటి కళాశాల విజయనగరం ఉంది. రెండో సంవత్సరం ఈ సంవత్సరం ఐదు కళాశాలలు పెట్టి ఇవాళ అత్యధికంగా ఇవాళ డాక్టర్లు చేయాలని చెప్పి ఆలోచన చేస్తే ఇవాళ మీరు వచ్చి ప్రైవేట్ మెడికల్ విద్యని ప్రైవేటు పరం చేస్తాం, ప్రైవేటు పరం చేసి ఆ విద్యని ఇచ్చి అమ్ముకుంటాం, అంతేగాని పేదవాడికి డాక్టర్ అయ్యే అర్హత లేదు అని చెప్పే పరిస్థితి ఇవాళ ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి వీటన్నిటి మీద ప్రైవేటీకరణ ఎక్కడ చేయొద్దు. ఏదైతే మెడికల్ కళాశాలలు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వమే నడపాలి, ప్రభుత్వ వైద్య విద్యార్థులు తయారు చేయాలి. గత ప్రభుత్వాలు ఎలాగైతే చేశాయో ఆ కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇవాళ మిమ్మల్ని అందరి మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఇవాళ వేలాది మందిగా ఉద్యోగులతో, నిరుద్యోగులతో, విద్యార్థులతో ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకొచ్చి ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఇవాళ మెమరాండాన్ని సంప్రదిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఏవైతే మీరు హామీలు ఇచ్చారో తొమ్మిది నెలల కాలంగానే వాళ్ళ ప్రజలు రోడ్లెక్కి ఇవాళ ప్రతి దగ్గర కూడా ఈ ప్రభుత్వాన్ని అనవసరంగా తెచ్చుకున్నాం, జగనన్నను దూరం చేసుకున్నాం అని చెప్పి ఇప్పటికే తలుస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు చేస్తున్న రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగంలో పరిపాలన చేస్తున్నారు తప్పించి ప్రజాస్వామ్య పరిపాలన చేయకుండా, ప్రజాస్వామ్యవాదులుగా మీరు ఉండకుండా ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నందుకు మీరు తప్పకుండా ప్రజా కోర్టులో మీరు తప్పకుండా మీకు శిక్ష పడక తప్పదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.